కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాలంటే రోజు రోజుకి ఒక ఇంట్రెస్టింగ్ వార్త అయితే బయటపడుతూ ఉందన్నమాట. నిన్నేమో ఫర్నిచర్, ఈరోజేమో ఏకంగా వైజాగ్లో ఋషికొండ. అసలు ఋషికొండ అనేది వైజాగ్కి ఎంత ఫేమస్ మనకు తెలిసిందే. బీచ్ పక్కనే ఋషికొండ ఉంటుంది. కానీ గత 3 సంవత్సరాల నుంచి ఋషికొండ ఎంత ఫేమస్ అయిందంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి అక్కడ కొండని తవ్వించి ఒక విలాసవంతమైన భవనాన్ని కట్టియాలని నాకు తెలిసి ఆ ప్రయత్నంలో ఎంత మందిని ఇబ్బంది పెట్టాడు అనేది మనం లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చూస్తున్నాం. కాకపోతే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏం మాట్లాడుకోవాలంటే, నిన్నేమో అమరావతి ఫర్నిచర్, ఇంట్లో ఫర్నిచర్ 4, 5, 6 అదే 5 కోట్ల దాకా ఫర్నిచర్ ఇంట్లో పెట్టుకున్నాడని ఒకటి చూసాం కదండి. ఈరోజు చూస్తే ఋషికొండ మీద విలాసవంతమైన భవనం, ఆయన గెలిస్తే 9వ తారీఖు ఆ భవనంలోకి వెళ్ళి ఆయన ఉండాలనుకున్నాడు. ఆ భవనం ఖర్చు మహా అయితే నేను అనుకోవటం ఒక సీఎంకి ఒక 10 కోట్లు 20 కోట్లు అని ఎక్స్పెక్ట్ ఉంటుంది మనకు తెలిసి. ఇన్ని కోట్ల కన్నా మించకూడదు అనేది ఎవరైనా నాకు తెలిసి అంతే. ఒక 20 కోట్లు ఇల్లు కట్టుకోవాలి అనేది అంటే సీఎం నాకు తెలిసి అంత కూడా ఉండకపోవచ్చు. ఒక సీఎంకి 3 లక్షలు లేకపోతే 4 లక్షలు శాలరీ ఉంటుంది, కొన్ని కొన్ని ఉంటాయి. కానీ ఈయన ఏకంగా ఆ నెంబర్ నిజంగా నాకు వామ్మో అనిపించింది. 500 కోట్లు పెట్టి ఒక ఇల్లు కట్టించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు మైండ్ పోతుందన్నమాట. అదేంటి ఆయన ఉండడానికి కాదు ఆ ఇల్లు కట్టించుకుందనేది మట్టుకి అలా అన్నారనుకోండి, మీరు దేవుళ్ళు అంటాం కాదు వాళ్ళ కార్యకర్తలు. అక్కడ ఎవరో కాదండి అక్కడ అనింది ఆ మాట, జగన్మోహన్ రెడ్డి గారు ఉండడానికని రోజా గారు అప్పటి టూరిజం మినిస్టర్ ఆమె చెప్పింది. 500 కోట్లు పెట్టి ఒక విలాసవంతమైన భవనాన్ని నువ్వు సృష్టించుకున్నావే. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసా? లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కనీసం రేపు పెన్షన్ ఇవ్వాలంటే, ఫస్ట్ మంత్ శాలరీ వేయాలంటే ఉద్యోగస్తులకి అప్పు తెచ్చుకోవాలి, ఏదో ఒకటి తాకట్టు పెట్టుకోవాలని అంటే, అదేమంటే నువ్వు చెప్తావు రూపాయి శాలరీ రూపాయి శాలరీ రూపాయి శాలరీ అన్నావే. ఈరోజు ఇవన్నీ ఇంత పెట్టి 500 కోట్లు పెట్టి నువ్వు భవనం ఎలా నిర్మించుకున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? నాకు అర్థం కావడం లేదు. అదేమంటే నేను చేసే పని 99% నేను అన్నీ పూర్తి చేశాను, అన్నీ పూర్తి చేశానని అన్నావు. ఎక్కడ పూర్తి చేసావు? ఏం పూర్తి చేసావు? 99% కాదు, 100% నువ్వు విలాసవంతంగా ఉండడానికైతే నువ్వైతే అన్నిట్లో అన్నీ ఫిక్స్ చేసుకున్నావు. నువ్వు ఎలా ఉండాలి, ఇప్పుడు జనాలు అలా ఉండాలని నువ్వు ఫిక్స్ అయిపోయావు. ఒక్క సెంటు భూమి ఇచ్చి కనీసం ఆ సెంట్లో కనీసం వాళ్ళకి ఇల్లు కూడా లేపలేకపోయావే. 5 సంవత్సరాల్లో నువ్వు ఏకంగా 500 కోట్లు పెట్టి వైజాగ్లో ఋషికొండపై ఒక విలాసవంతమైన భవనం ఎలా కట్టగలిగావు? ఒక బాత్రూమ్కే 4 కోట్లు ఖర్చు పెట్టావు. బాత్రూంలో ఒక టబ్బుకి దాంట్లో స్నానం చేయడానికి దగ్గర దగ్గర 25 లక్షలు పెట్టావంటే నువ్వు నిన్ను ఏమనాలి బాసు? ఈరోజు ఒక విద్యార్థి యుఎస్కి వెళ్ళి ఒక యూనివర్సిటీలో చదువుకోవాలంటే 25 నుంచి 35 లక్షల దాకా డబ్బులు పెట్టాలి. ఆ డబ్బుల కోసం ఏఏయో బ్యాంకులో తాకట్లు పెడితే కానీ రావు లోన్లు. కాకపోతే నువ్వు జస్ట్ 5 నిమిషాల స్నానం కోసం ఒక టబ్బు 25 లక్షలు పెట్టావంటే జగన్మోహన్ రెడ్డి నిన్ను ఏమనాలి? నీ గురించి మాట్లాడాలంటే కూడా నాకు బాబోయ్ అసలు కంపరంగా ఉంది, కంపరంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కడు ఆ రోజు ఆ 5 సంవత్సరాలు అబ్బో జగన్మోహన్ రెడ్డి, అయ్యో జగన్మోహన్ రెడ్డి, ఈ రోజు అనండి అయ్యా బాబు, మీరు 40% ఓట్ బ్యాంక్ వేసిన వాళ్ళు ఈరోజు ఈ 500 ఖర్చు పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డిని ఈరోజు మీరు చూస్తే నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ఆ 40% ఓటు వేస్తే నిజంగా దాని అంత తప్పు పని ఇంకొకటి ఏముండదు. ఇప్పటికైనా మారండి. 500 కోట్లు పెట్టిన విలాసమైన ఒక భవనం నిర్మించాడు. ఈరోజు సరైన హాస్పిటల్ లేవు రాష్ట్రంలో. మీరు పోయి ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో చెక్ చేయండి, కనీసం బాత్రూమ్కి వెళ్ళండి, బాత్రూమ్ ఎంత నీట్గా ఉంటుందో ఒకసారి చూడండి. కనీసం ఎంత దారుణమైన స్థితిలో ఉన్న హాస్పిటల్ తెలుసా? ఈయన మట్టికి 500 కోట్లు పెట్టి ఒక భవనం కట్టేశాడు అనమాట. ఈరోజు ఒక బస్ స్టాండ్కి వెళ్ళండి, సరైన బస్ స్టాండ్లు లేవు కొన్ని నియోజకవర్గాల్లో. ఈయన చెప్తున్నాడు ఈరోజు ఇంతింత నేను అది చేశాను ఇది చేశాను అంటున్నాడు. ఈరోజు నువ్వు కట్టిన 500 కోట్లు పెట్టి భవనానికి నువ్వు ఈరోజు ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి గారు? ఈరోజు బడి ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తానండి. నా దర్శి, నేను దర్శిలో ఉంటాను. దర్శిలో పక్కన ఇక్కడ తాలూరు ఏదో బట్లపల్లిలో సంథింగ్ ఏదో గ్రామంలో రీసెంట్గా ఒక బల్లో ఒక కూలింది. ఆ విద్యార్థులు ఎవరు లేరు, సరిపోయింది. అంటే ఎంత నాసి రకం అయింది ఆ బళ్ళుకి వాటికి నిర్మించావు. నీకు మటుకి 500 కోట్లు పెట్టి విలాసవంతమైన భవనం కట్టించుకున్నావు అంటే నువ్వు గ్రేట్ జగన్మోహన్ రెడ్డి. 30 సంవత్సరాలు నువ్వు ఇలానే జనాల్ని దోచుకుంటూ పరిపాలిద్దాం అనుకున్నావు. నిజంగా దేవుడు కూడా గమనించాడనమాట. ఈరోజు 500 కోట్లు నాకు తెలిసి శ్రీవారి గుడి కూడా 500 కోట్లు, ఆ ప్రాంగణం గుడి ఉండే శ్రీవారికి కూడా 500 కోట్లు ఖర్చు అయిద్దా?
అవదా అనేది కూడా నాకు అంత ఇదిగా ఉంటుంది. మీరు 500 కోట్లు పెట్టి మీరు ఒక ఇల్లుని నిర్మించుకున్నారంటే నాకు ఇప్పటికీ అసలు బాబోయ్, ఎలా బ్రో, ఎలా సాధ్యమైంది ఇలా? ఇలాంటి ఆలోచనలు మీకు ఎలా, ఎక్కడి నుంచి వచ్చేస్తాయి నాకు అర్థం కావడం లేదు. ఈరోజు ఒక రైతు జస్ట్ ఒక వ్యవసాయం చేసుకోవాలి, నెక్స్ట్ ఒక సంవత్సరం వ్యవసాయం చేసుకోవాలంటే, లోన్ తెచ్చుకోవాలంటే ఎంతో ఇబ్బంది పడుతున్నారు. బ్యాంకుల చుట్టూ తిరిగితే 10 రోజులు 20 రోజులు అవుతుంది. నీకు అలా జీవో పాస్ చేసుకుంటున్నావు, ఇల్లు కట్టుకుంటున్నావు. నాకు నీ గురించి చెప్పాలంటే మాటలు రావడం లేదు. ఏ మాట అనాల్సి వస్తుందో నాకు అంత కోపం వచ్చేస్తుంది నీ మీద. ఇలాంటి వ్యక్తిగా మీరు 2019 ఓట్లేసి 151 సీట్లతో గెలిపించింది జనాలకు అనిపించింది కాబట్టి 10% నీకు లాస్ అయింది. ఆ 40% కూడా ఎలా వచ్చింది అనేది నాకు అర్థం కావడం లేదు. జనం ఇప్పుడు ఆలోచించండి మీరు. జగన్ మళ్ళీ ఇంకొకసారి 11 సీట్లు ఎందుకు వచ్చినాయిరా బాబు నాకు అనిపిస్తుంది. నిజంగా సింగిల్ డిజిట్ కూడా ఈయనకు ఎక్కువే అని నాకు అనిపిస్తుంది ఈరోజు. ఇంత విలాసవంతమైన నీ సొంత డబ్బుతో కట్టుకుంటే అది వేరే విషయం. ప్రజల సొమ్ము, ప్రజలు కట్టే ట్యాక్స్. నువ్వు ఎన్నో మాటలు అంటావు కదా పవన్ కళ్యాణ్ గారిని, ఏం చేశారు మీ మంత్రులు అది ఇది అంటున్నావు కదా. ఒక మనిషి పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటావా నువ్వు? ఈరోజు నువ్వేం చేసావు? నువ్వేం చేయకుండానే ప్రజల సొమ్ముతో 500 కోట్లతో భవనం కట్టుకున్నావే. అసలు పవన్ కళ్యాణ్ గారికి నీకు అసలు పోలిక, చంద్రబాబు నాయుడు గారికి నీకు అసలు పోలిక? ఆ రోజు ఆయన ఒక 10 కోట్లు పెట్టి ప్రజావేదిక నిర్మిస్తే దాన్ని కూల్చేసేసావు. ఈరోజు ఋషికొండలో 500 కోట్లు పెట్టి ప్రజాధనాన్ని నాశనం చేసావు. నిన్ను ఏమనాలి జగన్మోహన్ రెడ్డి, ఏమనాలి నిన్ను? నిజంగా నీ అంత డర్టీ పాలిటీషియన్ నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇండియాలో the worst dirty politician అయితే నువ్వే. ఇదైతే గుర్తుపెట్టుకున్నాను. నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఓటేసిన వాళ్ళు గమనించండి, ఈ 40% ఎవరు ఓటేస్తారో ఒకసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. అది ఇంతకన్నా నేను చెప్పాల్సింది ఏమీ లేదన్నమాట. అది నిజంగా చాలా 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 నీచమైన రాజకీయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. తను ఉండడానికి విల్లాలు కట్టుకుంటాడు ప్రజాసొమ్ముతోటి, మాట్లాడేది మటుకు 1 రూపాయి జీతం, 1 రూపీ జీతం, చేసే పనులు గలీజ్ పనులు. ఇంత గలీజ్గా అని నేను ఎప్పుడు అనుకోలేదు Jaganmohan Reddy. Thank you, thank you very much అండి.